శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ గారు. Phone number 9391995112.
మీ ఇంట్లో ఒక ఘోరం జరగబోతుంది. ఆలస్యం లేకుండా వీడియోలో చూసి తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చక్కగా చూస్తోంది. వివాహ బంధంలో ఉంటే మూడవ వ్యక్తి ప్రమేయాన్ని, చొరబాటుని ఈ రోజు అస్సలు ప్రోత్సహించొద్దు. ధనపరమైన నిర్ణయాల్లో కూడా బయట వ్యక్తులతో సంప్రదించొద్దు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎవరైనా మీకు మేలు చేస్తామంటూ మీ దగ్గరకు వచ్చినా, ధనపరమైన అవకాశాలు ఇస్తామంటూ మీ వద్దకు వచ్చినా ఆ అవకాశాల మీద సరి అయిన దృష్టి సారించండి. ఏకపక్ష నిర్ణయాలు ఈ రోజు మీకు తగవు. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మాటను మాత్రం తప్పక పరిగణలోకి తీసుకోవాల్సిందే. భార్యాభర్తలు తగిన సమయాన్ని కేటాయించుకోండి. ఏదో ఒక పని అంటే వారు ఇంప్రెస్ అయ్యేలాగా చేయండి. అప్పుడే మీకు రోజు మంచిగా మారుతుంది. మీ యొక్క సమస్యలు తీరిపోయి కొత్త సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. పాత సమస్యలే మాకు ఉన్నాయి, మా భాగస్వామికి మాకు మధ్యన ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావడం లేదని ఆలోచిస్తున్నారా? ఇంకొక రకంగా ఆలోచించండి. సమస్య ఎప్పుడూ ఒక కోణం నుంచి కాదు కదా, చీకటి కోణం నుంచి కూడా చూడాలి. సమస్య ఎక్కడ ప్రాణం పోసుకుంది, ఎవరి వల్ల ఈ సమస్య వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అనేది మన చేతుల్లోనే ఉంటుంది. విషయం గమనించుకోలేకే వారి మీద వీరి మీద ఆధారపడుతున్నారు. ఎప్పుడూ ప్రేమకే కాదు, ఏ బంధానికి కూడా మధ్యవర్తిత్వం ఉండకూడదు. పెద్దల మధ్య సమస్యను పెట్టడం భూతద్దంలో చూడడమే అవుతుంది. నేరుగా వారి వద్దకే వెళ్ళండి. సమస్య ఎక్కడ ఊపిరి పోసుకుందో అక్కడే పరిష్కరించే ప్రయత్నం చేయండి. లేదంటే ఈ రోజున మూడవ వ్యక్తి వల్ల బంధం విచ్ఛిన్నం కావచ్చు. ఒక అడుగు వెనక్కి వేసి బంధాన్ని కాపాడుకోవడంలో తప్పేమీ లేదు. మిమ్మల్ని కొన్ని విషయాలు ఈ రోజు బాధించొచ్చు. వృత్తిపరంగా, వ్యాపార పరంగా చేసిన పనికి గుర్తింపు ఇంకొకరికి రావడం, మిమ్మల్ని నెగటివ్ చేసేందుకు ఒక వ్యక్తి ప్రయత్నించడం, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా చాలా మంచిగా, చాలా ప్రేమగా నటిస్తూ ఉన్నారంటే అటువంటి వారి విషయంలో జాగ్రత్త. మీ పని ఎవ్వరికీ అప్పగించొద్దు. ఈ ఒక్క రోజున పూర్తిగా మీ పని ఎవరి మీద ఆధారపడకుండా చేయండి.
అప్పుడే మీకు ఏమిటో అర్థమవుతుంది, చేసే తప్పిదం అర్థమవుతుంది. మీ బలహీనతలు ఇక నుంచి ఎవరితో పంచుకోవద్దు. ఒక 10 రోజులు పంచుకోకుండా చూడండి. శత్రువులు ఎవరన్నా ఉంటే వారికి అవకాశం ఇవ్వకుండా ఇలా చేస్తే ఖచ్చితంగా మీకే ఎవరు శత్రువులు మిత్రులు ఎవరో అర్థమవుతుంది. ఇకనైనా వారితో దూరం జరగండి, లేదంటే ఈ రోజున ఘోరమే జరుగుతుంది, ఏమీ సందేహం లేదు. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల రూపంలో వారు మన మంచి కోరుకుంటారు. కాబట్టి మీ కష్ట సుఖాలు వారితో మాత్రమే పంచుకోండి. ఈ రోజు జరిగే ఈ మోసం మీకు కనువిప్పు అవుతుంది. అలాగే ఆకస్మికంగా ధనం వస్తుంది. ధనం వృధాగా ఖర్చు చేయకుండా భవిష్యత్తుకు స్థిరాస్తి రూపంలో పొదుపు చేయండి. అనవసర ఖర్చుల జోలికి వెళ్ళదు. ఒక వ్యక్తి అయితే ఈ రోజున చెడు చేయబోతున్నాడు అని చెప్పాము కదండి, ఆ వ్యక్తి ఇదంతా చేస్తాడు. బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో ఎక్కడైనా ఉండొచ్చు. కావున అప్రమత్తంగా ఉండండి, తగిన జాగ్రత్త తీసుకోండి. వీలు కుదిరితే ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని కాస్తంత సేపు సమయాన్ని అక్కడే గడపండి. కాస్తంత సేపు సమయాన్ని అక్కడే గడిపిరండి. స్తోమతకు తగ్గట్లు పేదవారికి ఏదేని రూపంలో దానం చేయండి. భగవంతుని ఆశీర్వాదాలు మీపై తప్పకుండా ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది.